Hello friends, welcome to Crime Watch with Harshavardhan. 2 రోజుల నుంచి వేరే పనుల్లో బిజీగా ఉండటం చేత వీడియోలు చేయలేకపోయాను. కుక్కు ఎఫ్ఎం ఆడియో ప్లాట్ఫామ్ వారు ఒక కొత్తగా ఒక క్రైమ్ సిరీస్ని స్టార్ట్ చేయబోతున్నారు. దాని పేరు ఓ స్త్రీ రేపురా. ఆ క్రైమ్ సిరీస్ కోసం వాయిస్ ఓవర్ కావాలని నన్ను సంప్రదిస్తే 20-30 ఎపిసోడ్స్ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. దాంట్లో బిజీగా ఉండటం చేత వీడియోలు చేయలేకపోయాను. బహుశా ఈ ఫ్రైడే నుంచి బ్రాడ్కాస్ట్ అయ్యే అవకాశాలున్నాయి. ఆ వివరాలు తెలిస్తే తప్పకుండా మీకు తెలియజేస్తాను. ఇకపోతే ఈ కోల్కతా లేడీ డాక్టర్కి సంబంధించిన 2-3 అప్డేట్స్ ఇవ్వమని చాలా మెయిల్స్ వచ్చాయి. దాంతో ఈ వీడియో చేయాల్సి వచ్చింది. ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ ఆగస్టు 8వ తారీఖు రాత్రి 4వ బెటాలియన్లో పనిచేస్తున్న తన ఫ్రెండ్తో కలిసి మద్యం సేవించి సోనాగాచి రెడ్ లైట్ ఏరియాకి వెళ్ళాడు. అక్కడి నుంచి వీళ్ళిద్దరూ మరొక చిన్న రెడ్ లైట్ ఏరియాకి వెళ్ళారు. అక్కడి నుంచి వస్తున్నప్పుడు దారిలో ఒక మహిళని వీళ్ళిద్దరూ టీజ్ చేశారు. అశ్లీలంగా అసభ్యంగా కామెంట్ చేస్తే ఆ మహిళ వీళ్ళిద్దరినీ తిట్టిపోసింది. ఆ తర్వాత వీళ్ళిద్దరూ హాస్పిటల్కి చేరుకుని హాస్పిటల్ వెనుక భాగంలో ఉన్న నిర్మానుష్య ప్రాంతంలో మళ్లీ మద్యం సేవించారు. ఆగస్టు 9వ తారీఖు ఉదయం 3 గంటల వరకు పీకల దాకా వీళ్ళిద్దరూ మద్యం సేవించిన తర్వాత ఆ ఫ్రెండ్ ఓలా బైక్ని బుక్ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ సంజయ్ రాయ్ అన్నవాడు ఒక్కడే మిగిలాడు. ఉదయం 3:40 ఆ టైంలో సంజయ్ రాయ్ హాస్పిటల్ లోపలికి ప్రవేశించాడు. ఎవరో ఒక మహిళని రేప్ చేసి తీరాలి అని నిశ్చయించుకునే వీడు హాస్పిటల్ లోపలికి ప్రవేశించాడు. అలా ఫస్ట్ ఫ్లోర్లో వెళ్ళాడు. అక్కడున్న వార్డులన్నీ వెతికాడు. వీడిలా వెతుకుతూ ఉండడం సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఎవరైనా ఒంటరిగా నర్సు కానీ డాక్టర్ కానీ లేదా పేషెంట్ల బంధువులు మహిళ ఎవరైనా దొరుకుతుందారా అని ఫస్ట్ ఫ్లోర్ అంతా వెతికాడు. అక్కడ ఎవ్వరూ ఒంటరిగా కనిపించకపోయేసరికి అలా వెతుక్కుంటూ వెతుక్కుంటూ సెకండ్ ఫ్లోర్లోకి వచ్చాడు. అక్కడ కూడా ప్రతి వార్డులోకి వెళ్ళాడు, తొంగి చూశాడు ఎవరైనా ఒంటరిగా కనిపిస్తారేమోనని. వీడిలా వెతుకుతూ ఉండడం సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. అలా వెతుకుతూ వెతుకుతూ 4వ ఫ్లోర్లోకి వెళ్ళాడు. అక్కడున్న ఆపరేషన్ థియేటర్లో కూడా వెళ్ళాడు. అక్కడ ఒంటరిగా ఎవరైనా నర్సు కానీ లేదా లేడీ డాక్టరు లేదా పేషెంట్ల బంధువులు ఎవరైనా ఉంటారేమోనని ఆపరేషన్ థియేటర్ ఓటీలో కూడా వెతికాడు. కానీ అక్కడ ఎవ్వరూ ఒంటరిగా కనబడకపోవడంతో థర్డ్ ఫ్లోర్లోకి ప్రవేశించాడు. థర్డ్ ఫ్లోర్లోకి వెతుకుతూ కాన్ఫరెన్స్ హాల్ లోపలికి వెళ్ళాడు. అక్కడ ఒక ట్రైనీ లేడీ డాక్టర్ రెస్ట్ తీసుకుంటుందన్న సంగతి వీడికి తెలియదు. దురదృష్టవశాత్తు అక్కడ లేడీ ట్రైనీ డాక్టర్ రెస్ట్ తీసుకుంటూ ఉండడం వీడి కంటపడింది. దాంతో వాడు రేప్ చేసి చంపేశాడు. ఒకవేళ ఆ ట్రైనీ లేడీ డాక్టర్ ఆ కాన్ఫరెన్స్ హాల్లో రెస్ట్ తీసుకోకుండా ఎదురుగా ఉన్న స్లీపింగ్లో రెస్ట్ తీసుకుంటే బహుశా ఈ ఇన్సిడెంట్ జరగకపోయేది.
ఎందుకు ఇలా జరిగింది అంటే దానికి ఒక కారణం, ఈ ట్రైనీ లేడీ డాక్టర్ ఆ రోజు రాత్రి ఇద్దరు జూనియర్ డాక్టర్లు అంటే ఫస్ట్ ఇయర్ చదువుతున్న పీజీ ఫస్ట్ ఇయర్ చదువుతున్న ఇద్దరితో కలిసి డిన్నర్ చేసింది. వాళ్ళిద్దరూ మేల్ డాక్టర్స్. ముగ్గురు కలిసి తెల్లవారుజాము 2 వరకు అంటే అర్ధరాత్రి 2 వరకు కాన్ఫరెన్స్ హాల్ లోపల ఉన్న టీవీలో ఒలింపిక్స్ గేమ్స్ అవి చూశారు. ఆ తర్వాత ఫస్ట్ ఇయర్ చదువుతున్న పీజీ స్టూడెంట్స్ ఇద్దరు ఎదురుగా ఉన్న స్లీపింగ్ రూమ్లోకి రెస్ట్ తీసుకుందామని వెళ్ళిపోయారు. ఈ ట్రైనీ లేడీ డాక్టర్ ఆ కాన్ఫరెన్స్ హాల్లోనే రెస్ట్ తీసుకుంది. బహుశా ఈ ట్రైనీ లేడీ డాక్టర్కి మరొక లేడీ డాక్టర్ కొలీగ్గా ఉండి ఉంటే ఇద్దరు కలిసి ఉండేవారు. ఇద్దరు ఉంటే ఈ సంజయ్ అన్నవాడు ధైర్యం చేసేవాడు కాదు. ఈ లేడీ ట్రైనీ డాక్టర్ కూడా ఆ ఇద్దరు మగ డాక్టర్లతో రెస్ట్ తీసుకోవడం బాగుండదన్న ఉద్దేశంతో ఆ కాన్ఫరెన్స్ హాల్లో రెస్ట్ తీసుకోవడం ఉండడం, ఈ దుర్మార్గుడి కంటపడడం, దాంతో రేప్కి హత్యకి గురవడం నిజంగా విషాదకరం. అలాగే సుప్రీంకోర్టులో కోల్కతా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున వాదిస్తున్న లాయర్లు పదే పదే టైం లైన్ గురించి ప్రస్తావించారు. పలానా టైంలో మాకు సమాచారం అందింది, పలానా టైంలో మేము ఇది చేసాం, పలానా టైంలో మేము అది చేసాం, మా తప్పేమీ లేదు అని పదే పదే టైం లైన్ గురించి ప్రస్తావించారు. చాలామంది నాకు మెయిల్ చేశారు ఆ టైం లైన్ ఏంటన్నది. అది ఇప్పుడు నా ముందుంది, దాని గురించే నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. కోల్కతా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున వాదిస్తున్న లాయర్లు సుప్రీంకోర్టులో ఏం చెప్పారంటే, 9వ తారీఖు ఆగస్టు ఉదయం 9:30 మొట్టమొదటిసారిగా కాన్ఫరెన్స్ హాల్ లోపల ఆ ట్రైనీ లేడీ డాక్టర్ని ఒక జూనియర్ డాక్టర్ చూశాడు. బహుశా ఆర్కో అన్న జూనియర్ డాక్టర్ చూశాడు. ఆ తర్వాత 40 నిమిషాల తర్వాత ఈ లోపల హాస్పిటల్లో ఉన్న పోలీస్ సెక్యూరిటీ గార్డ్కి సమాచారం అందిస్తే ఉదయం 10:10 తాలా పోలీస్ స్టేషన్కి సమాచారం అందింది. తాలా పోలీస్ స్టేషన్కి ఇలా థర్డ్ ఫ్లోర్లో ఉన్న కాన్ఫరెన్స్ హాలులో ఆఫ్ నేకుడుగా ఉన్న ఒక ట్రైనీ లేడీ డాక్టర్ అచేతనంగా అన్కాన్షియస్ స్థితిలో పడి ఉంది, అంటే బతుకుందో లేదో తెలియని స్థితిలో ఉంది అని మాకు సమాచారం అందిందని వాళ్ళు తమ జనరల్ డైరీ ఎంట్రీలో నమోదు చేశారు. ఆ తర్వాత 10:30 ఈ పోలీస్ ఆఫీసర్లు, పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు, వీళ్ళందరూ సమాచారం అందిన వెంటనే హాస్పిటల్కి చేరుకున్నారు. థర్డ్ ఫ్లోర్లోని ఆ కాన్ఫరెన్స్ హాల్ లోపలికి చేరుకున్నారు. ఆ తర్వాత 10:52 హాస్పిటల్కి చెందిన అసిస్టెంట్ సూపరింటెండెంట్ పేరెంట్స్కి సమాచారం అందించాడు. ఆ తర్వాత ఉదయం 11 గంటలకి హోమోసైడ్ టీం హాస్పిటల్కి చేరుకుంది. మధ్యాహ్నం 12:25 ఫోరెన్సిక్ టీం హాస్పిటల్కి చేరుకుంది. ఆ తర్వాత క్రైమ్ ఆఫ్ సీన్లో ఏవేవైతే సాక్ష్యాధారాలు ఉన్నాయో అవన్నీ సేకరించారు. అవన్నీ కూడా అదంతా కూడా వీడియోగ్రఫీ చేశారు, వీడియో తీశారు. వీడియో తీసిన తర్వాత మధ్యాహ్నం 12:44 డెడ్ అని డిక్లేర్ చేశారు. అప్పుడు డెడ్ అని డిక్లేర్ చేశారు. అప్పుడు దాకా ఏమీ డిక్లేర్ చేయలేదు. ఉదయం 9:30 ఫస్ట్ టైం డెడ్ బాడీని చూస్తే మధ్యాహ్నం 12:44 అప్పుడు ఆ ట్రైనీ లేడీ డాక్టర్ డెడ్, చనిపోయిందని అప్పుడు నిర్ధారించారు.
తర్వాత మధ్యాహ్నం 1 గంటకి ఆ ట్రైనీ లేడీ డాక్టర్ పేరెంట్స్ హాస్పిటల్కి చేరుకున్నారు. మధ్యాహ్నం 1:10కి ఆ పేరెంట్స్ని థర్డ్ ఫ్లోర్లో ఉన్న కాన్ఫరెన్స్ హాల్కి తీసుకెళ్లారు. అప్పటిదాకా ఆ డెడ్ బాడీ అక్కడే ఉంది. అక్కడి నుంచి ఎవ్వరూ కదపలేదు. ఉదయం 9:30 చూస్తే మధ్యాహ్నం పేరెంట్స్ వచ్చి 1:10కి తీసుకెళ్లే వరకు ఆ డెడ్ బాడీ అక్కడే ఉంది. ఆ తర్వాత 1:45కి మెడికల్ సర్టిఫికేట్, అంటే ఆ ట్రైనీ లేడీ డెడ్ బాడీ మీద ఎటువంటి గాయాలున్నాయి, కళ్ళలో నుంచి, ముక్కుల నుంచి, నోట్ల నుంచి రక్తం కారడం, ప్రైవేట్ పార్ట్ నుంచి రక్తం కారడం, అలాగే ఒంటి మీద ఎక్కడెక్కడ గాయాలున్నాయని మెడికల్ సర్టిఫికేట్లో అవన్నీ పొందుపరిచి అవన్నీ నమోదు చేసి పోలీసులకి అందజేశారు. ఆ తర్వాత డాక్టర్ల బృందం, అలాగే పోలీసులు, పెద్ద పెద్ద ఆఫీసర్లు వీళ్ళందరూ మధ్యాహ్నం 3 గంటలకి జ్యుడిషియల్ జడ్జి ఆధ్వర్యంలో ముగ్గురు డాక్టర్ల బృందం తల్లిదండ్రుల సమక్షంలో పోస్ట్మార్టం నిర్వహించాలని వాళ్ళు డిసైడ్ చేశారు. ముందుగా ఓరల్గా తల్లిదండ్రులు చెప్పారు. ఆ తర్వాత రిటర్న్గా కూడా తల్లిదండ్రులకి రాసిచ్చారు. ఆ తర్వాత జ్యుడిషియల్ జడ్జికి 3 గంటలకి సమాచారం అందిస్తే జ్యుడిషియల్ జడ్జి గంట 10 నిమిషాల తర్వాత అంటే 4:10 హాస్పిటల్కి చేరుకున్నారు. ఆ తర్వాత 4:20 నుంచి సాయంత్రం 4:20 నుంచి 4:40 వరకు జ్యుడిషియల్ జడ్జి ఆధ్వర్యంలో ముగ్గురు డాక్టర్ల బృందం తల్లిదండ్రుల సమక్షంలో పోస్ట్మార్టం నిర్వహించారు. అది కూడా వీడియో తీశారు, వీడియోగ్రఫీ చేశారు. ఆ తర్వాత సాయంత్రం 6:10 నుంచి 7:10 వరకు ఈ డాక్టర్ల బృందం అలాగే పోలీసుల ఆఫీసర్లు వీళ్ళందరూ పోస్ట్మార్టం నిర్వహించిన సంగతి, ఈ విషయాలన్నీ గురించి కూడా చర్చించుకున్నారు, మాట్లాడుకున్నారు. ఆ తర్వాత 8 గంటలకి, రాత్రి 8 గంటలకి డాగ్ స్క్వాడ్ వచ్చింది. రాత్రి 8 గంటలకి డాగ్ స్క్వాడ్ వచ్చింది. జనరల్గా క్రైమ్ జరిగినప్పుడు పోలీసులు వస్తారు, అలాగే ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వస్తుంది, అప్పుడే డాగ్ స్క్వాడ్ కూడా వస్తుంది. కానీ ఇక్కడ రాత్రి 8 గంటలకి, ఉదయం 9:30 గంటలకి డెడ్ బాడీ చూస్తే రాత్రి 8 గంటలకి డాగ్ స్క్వాడ్ వచ్చింది. డాగ్ స్క్వాడ్ వచ్చిన తర్వాత అప్పుడు ఫోరెన్సిక్ డిపార్ట్మెంటు అలాగే మిగతా పోలీసులు కూడా మిగతా సాక్ష్యాధారాలు ఇవన్నీ సేకరించారు. ఇదంతా అయిపోయిన తర్వాత రాత్రి 8:30కి ఈ ట్రైనీ లేడీ డెడ్ బాడీని పేరెంట్స్కి అప్పచెప్పారు. ఆ తర్వాత క్రిమినేషన్, అంత్యక్రియలు అవన్నీ జరిగిపోయాయి. రాత్రి 11:45కి విక్టిమ్ తండ్రి తాలా పోలీస్ స్టేషన్ చేరుకుని అఫీషియల్గా ఎఫ్ఐఆర్ అప్పుడు నమోదు చేశారు అని కోల్కతా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున వాదిస్తున్న లాయర్లు సుప్రీంకోర్టుకి సబ్మిట్ చేసిన రిపోర్టులో సుప్రీంకోర్టుకి తెలియజేశారు. ఉదయం 9:30కి ఫస్ట్ టైం డెడ్ బాడీ చూస్తే 10:10కి పోలీసులకి సమాచారం అందితే రాత్రి 11:45కి ఎఫ్ఐఆర్ నమోదు చేశారని స్వయంగా కోల్కతా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున వాదిస్తున్న లాయర్లే సుప్రీంకోర్టుకి తెలియజేశారు. ఒక విధంగా వాళ్ళ గోతిని వాళ్లే తీసుకున్నారనుకోవచ్చా? వాళ్ళ లోపాలు వాళ్లే చెప్పారనుకోవచ్చా? మరి మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఆ తర్వాత ప్రధాన నిందితుడు ఈ సంజయ్ రాయ్ అనేవాడు కోర్టులో, ఆ తర్వాత సంజయ్ రాయ్ తరఫున వాదిస్తున్న లాయర్ కూడా ఈ ఇన్సిడెంట్ అంటే ఈ రేపు హత్య నేను చేయలేదని బోరును విలపిస్తూ కోర్టులో చెప్పాడు. అంటే ఎంత నాటకం ఆడుతున్నాడో మీరే అర్థం చేసుకోండి. ఒక పక్క పక్కా సాక్ష్యాధారాలు ఉన్నాయి. వాడికి సంబంధించిన ear band, neck phone ear band స్వాధీనం చేసుకున్నారు. వాడి DNA profile victim DNA ప్రొఫైల్తో match అయింది. వాడి వేలి ముద్రలు కూడా దొరికాయి. అవన్నీ మ్యాచ్ అయినా కూడా వీడు నాకే పాపము తెలియదని చెప్పాడంటే ఈ కేసు ఏ దారిలో వెళ్తుందో మనందరము ఊహించుకోవచ్చు. కానీ సిబిఐ పగడ్బందీగా పక్కాగా అన్ని సాక్ష్యాధారాలన్నీ సేకరించింది. అలాగే సుప్రీంకోర్టు సెప్టెంబర్ 5వ తారీఖు నాడు సెకండ్ స్టేట్మెంట్ రిపోర్టు సబ్మిట్ చేయమని ఆదేశించింది. దాంతో మళ్ళీ ఇప్పటిదాకా సిబిఐ ఎటువంటి చర్యలు తీసుకుంది, ఎంతమందిని ఎంక్వైరీ చేసింది, ఎటువంటి దర్యాప్తు చేసిందన్న వివరాలతో కూడిన ఒక స్టేట్మెంట్ రిపోర్టు సెప్టెంబర్ 5వ తారీఖు సుప్రీంకోర్టుకి సబ్మిట్ చేస్తుంది. కాబట్టి అందులో ఏముంటుందని తెలిస్తే ఇప్పటిదాకా సిబిఐ ఏం చేసింది అన్నది మనకు అందరికీ తెలుస్తుంది. అప్పుడు ఏమైనా పెద్ద ఒక బ్రేకింగ్ న్యూస్ ఏమైనా దొరికితే అప్పుడు నేను మిగతా వివరాలు ఇవన్నీ తెలియజేస్తాను. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి జనరల్గా నేను ఏదైనా ఇన్సిడెంట్ అయిపోయిన తర్వాత క్రైమ్ స్టోరీ చేస్తాను. కానీ ఇది జరుగుతున్న క్రమంలో 4-5 వీడియోలు చేయాల్సిన అవసరం ఏర్పడింది, పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఎంతోమంది ఈమెయిల్స్ చేసి నాకు మెయిల్ పంపిస్తూ ప్రతిరోజు అప్డేట్స్ అందించమని అందరూ అడగడంతో నాకు చేయక తప్పడం లేదు. రేపటి నుంచి ఇక మళ్ళీ మనం మన క్రైమ్ స్టోరీస్లోకి వెళ్ళిపోతాం. నేను రేపు మరొక కొత్త క్రైమ్ స్టోరీతో యథావిధిగా మన క్రైమ్ స్టోరీలు అవన్నీ మనం చెప్పుకుందాం. అలాగే ఈ ఇన్సిడెంట్కి సంబంధించి ఈ ట్రైనీ డాక్టర్ కోల్కతా కేసు గురించి ఏమైనా పెద్దగా బ్రేకింగ్ న్యూస్ ఏమంటే నేను మీకు తప్పకుండా తెలియజేస్తాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.